Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీ అందరికైతే ఒక పద్యం చెప్తాను వినండి. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. సరే గానీ ఇప్పుడు ఈ పద్యాలని మాకెందుకు నేర్పిస్తావక్క అనుకుంటున్నారా? ఇంకా ఈ ఫ్రూట్ చూసారా, నేను తీసుకొచ్చింది ఫస్ట్ టైం అవకాడో. ఇది ఎంత ఫ్రెష్ గా ఉంది బయట చూస్తే, లోపల కట్ చేసి చూస్తే చూసారా ఎలా ఉందో, మొత్తం వన్ సైడ్ ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ టైంలో అవకాడో ఫ్రూట్ హెల్త్ కు మంచిదని ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటే ఇలా ఖరాబ్ అయిపోతే డిసప్పాయింట్ అయిపోయానండి. ఫస్ట్ టైం కదా. ఇంకా సెకండ్ ఫ్రూట్ కూడా ధైర్యం చేసి కట్ చేశాను.
వామ్
అమ్మో ఈ ఫ్రూట్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, ఇది కూడా ఒకవేళ ఖరాబ్ అయితే అసలు ఈ ఫ్రూటే తెచ్చుకోవద్దు అనుకున్నాను, కానీ బాగానే ఉంది. ఇంకా లోపల ఈ పలుపు తీస్తుంటే భలే అనిపించిందండి. ఈ వీడియో కూడా ఇప్పటిది కాదండి, చాలా రోజులు అవుతుంది ఈ వీడియో షూట్ చేసి. దొంగలు పడ్డ ఆరేళ్ళ కుక్కలు మొరిగినట్టు మన కథ ఇట్లుంటది అన్నట్టు ఇప్పుడు పెడుతున్నాను వీడియో. సరే కానీ ఇప్పుడు నువ్వేం ప్రయోగం చేస్తున్నావు అక్క జర చెప్పరాదనుకుంటున్నారా? ఇంకా ఇక్కడ అయితే avacado Banana milk shake చేస్తున్నా అండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా ఉంటుందో ఏమో టేస్ట్ తెలియదు. యూట్యూబ్ లో చూస్తేనైతే కొంతమంది టేస్ట్ బాగుంటుందని చెప్పారు, కొంతమంది అయితే యావరేజ్ అని చెప్పారు. మరి ఎలా ఉంటుందో ఏమో నేను టేస్ట్ చేశాక చెప్తాను. ఈ ప్రెగ్నెన్సీ టైంలో టేస్ట్ బాగుంటుందా లేదా అని ఆలోచించొద్దండి, బేబీ కోసమైనా తీసుకోవాల్సిందే తప్పదు. ఇంకా ఇందులో అయితే ఒక అవకాడో కట్ చేసి వేసుకున్నానండి, ఒక బనానా వేసుకున్నాను, ఇంకా లయన్ డేట్స్ కొంచెం హనీ వేసుకున్నాను. ఈ హనీ కూడా ప్యూర్ ఏం కాదులేండి, అన్ని కల్తీయే. మరి మనం ఉన్నదే కలికాలంలో కల్తీయే దొరుకుతాయిలేండి, ఇంకా అదే ఒరిజినల్ అనుకుని వాడుకోవాల్సిందే. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేశానండి, ఇలా వచ్చింది బ్యాటర్ అయితే. ఇంక ఇందులో కొన్ని పాలు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను.
ఇంకా
టేస్ట్ విషయానికి వస్తే ఓ సూపర్ అనేంత కాకపోయినా ఓకే ఓకే లాగా ఉందండి, తాగొచ్చు, not bad. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ లో చెప్పండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.